ఒక క్రైస్తవునికి దుష్టుడు భలే ప్లాన్ చేస్తాడు, మనం ఎక్కడ లొంగిపోతామా అని. అది లొంగని వాడు ఒక పాపానికి కానీ లోక ధనానికి కానీ తలవంచనటువంటి వాని జీవితంలో దేవుడు ఏం చేశాడు చెప్పనండి. 15వ అధ్యాయం, ఇక్కడే 8వ అధ్యాయం 15వ వాక్యములో ఒక మాట చూడండి. 8:15. అప్పుడు మొర్దెకై ఊదారంగు తెలుపు వర్ణము గల రాజవస్త్రమును, బంగారు పెద్ద కిరీటమును, అవిసెనారతో చేయబడిన ధూమ్రవర్ణము గల వస్త్రములను ధరించిన వాడై రాజ సముఖము నుండి బయలుదేరెను. అందు నిమిత్తము షూషను పట్టణము ఆనందించి సంతోషించెను. కొట్టగలరా? ఇతరును బట్టి యూదులకు క్షేమమును, ఆనందమును, సంతృప్తియు, ఘనతయు కలిగెను. చూడండి ప్రియులారా, దేవుడు ఎప్పుడు విడిచిపెట్టి, అప్పుడు అవమానాలు పాలయ్యాడు, అప్పుడు ఉరికొయ్య చేయబడింది. కానీ లొంగనందుకు, నేను యూదుడును కనుక ఈ పని, ఈ నీచమైన లొంగిపోయే పని నేను చేయనని చెప్పినందుకు దేవుడు అక్కడ ఎంత గొప్ప ఘనతనిచ్చాడో చూడండి. ఇంకొక మాట కూడా 9:4లో ఒక మాట చూడండి. 9వ అధ్యాయం 4వ వాక్యంలో ఒక మాట చూడండి.
మొర్దెకై రాజు యొక్క నగరలో
మొర్దెకై రాజు యొక్క నగరలో గొప్పవాడాయను.
గొప్పవాడాయెను. ఈ మొర్దెకై
గొప్పవాడాయను. ఈ మొర్దెకై
అనువాడు అంతకంతకు గొప్పవాడొకటి చేత
అనువాడు అంతకంతకు గొప్పవాడగుడు చేత అతని కీర్తి సమస్థానములన్నిటి యందు వ్యాపించెను.
అతని కీర్తి సంస్థానములన్నిటి యందు వ్యాపించెను.
కొట్టగలరా చప్పట్లో? అతను లొంగిపోయి ఉంటే తన జాబ్ ఒక్కటే కాపాడుకునేవాడు. అతను లొంగిపోయి ఉంటే తన ఉద్యోగంలో ఒక ప్రమోషన్ వచ్చి ఉండేది. ఇప్పుడు ఆ సంస్థానములన్నిటిలో హెచ్చించబడడానికి కారణం ఏమిటంటే అతడు లొంగనందుకు. ప్రియులారా, మీరు గమనించండి, కొన్నిసార్లు మన దగ్గరకు శోధన వస్తుందంటే ఆ శోధనకి లొంగనటువంటి వాడే నిజ క్రైస్తవుడు. ఎంతమందికి అర్థమవుతుందండి? మీకు ఏ చలనం కనిపించట్లేదు నాకేంటో. ఇది కాదు మీకు కావాల్సింది, ఇది మీకు అవసరం లేదు, ఇది మీకు అవసరం లేదనుకుంటాను. వాక్యం తెలిసిన వాడికి ఇదే అవసరం. స్తోత్రం చెప్పగలరా? రెండు చేతులు ఎత్తి చెప్పగలరా? నిరుద్యోగ భృతి కావాలా, జాబు కావాలా?
నిరుద్యోగ భృతి ఇంటి దగ్గర ఉంటే వస్తుంది, అంతే కదా. ఇంటి దగ్గర ఉంటే ఖాళీగా ఉన్నోడికి, జాబు లేనటువంటి వాడికి నిరుద్యోగం 2000, 3000, 4000 ఇస్తారు. భలే ఉంటుంది కదా జీవితం హ్యాపీగా కదా. మరి ఏం కావాలి? జాబ్ వస్తే కాలు మీద కాలు వేసుకొని భార్య పిల్లలను పోషించుకొని హ్యాపీగా బ్రతుకుతాడు. అలాగునే నా బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఇదిగో దీవెనంటే తాత్కాలికమైనటువంటిది. స్థిరమైన దీవెన దేవుడి దగ్గర నుంచి వస్తే నీ కీర్తి వ్యాపించిందంటే దాని అర్థం ఏంటి? మీకు అర్థమవుతుందా? పునాదులతో కలిగిన ఆశీర్వాదాన్ని దేవుడు ఇవ్వాలా? స్తోత్రం చెప్పాలి. ఎప్పుడంటే నువ్వు శోధనకు లోబడినప్పుడు, సాతానుడికి పాపానికి లోబడినప్పుడు, చిన్న పాపానికి కూడా మనం వెంటనే లోబడిపోతున్నాం. అలా వద్దు. దేవుడు నిన్ను గొప్ప స్థితిలో తీసుకుని వెళ్ళడానికి ఒక సంకల్పం కలిగి ఉన్నాడు. హల్లెలూయా. మీరు కావాలంటే చూడండి, యోసేపు ప్రధానమంత్రి అవ్వడానికి ముందు దుష్టుడు అయ్యయ్యో ఈడు వెళ్ళిపోతున్నాడు పైకని ఒక అమ్మాయిని పంపించేశాడు. అవును కదా? అక్కడ లోబడి ఉంటే ఏం జరిగేదో చెప్పనా? ఏం జరిగి ఉండేదో చెప్పనా? ఆ అమ్మాయి ఇతడు ఇద్దరు కలిసి ఆ ఇంటిని ఏలేవారు. వీళ్ళిద్దరు కలిసి, ఎందుకంటే ఇంట్లో దొంగని ఎవడో పట్టుకోలేడంట కదా, వాళ్ళిద్దరు కలిసి ఇంటిని ఏలేవారు. ఇంకా అతనికి అక్కడ పలుకుబడి పెరిగి ఉండేది, అతనికి సానుభూతి పెరిగేది ఆ ఇంట్లో. ఎందుకంటే ఈ అమ్మాయి దొంగ మాటలు చెబుతూ ఉంటది, ఈ అబ్బాయి చాలా మంచోడు, నమ్మకస్తుడు, భలేవాడు, అలా ఇలా అంటూ అంటూ ఇంకా కొన్ని వ్యాపారాలు అప్పచెప్పేవాడు. కానీ అక్కడ లోబడినందుకు జైలుకి వెళ్ళాడు. అక్కడ లోబడినందుకు ఇనుము అతన్ని బాధించింది, గాయపరచబడ్డాడు, అవమానాల పాలయ్యాడు. కానీ ఆ శోధన తర్వాత దేవుడు అతన్ని ఎంత హెచ్చించాడంటే, అతను ఉన్నత శిఖరాలలో ఆ ఐగుప్తు రాజ్యానికి అధినేతగా, ప్రధానిగా దేవుడు హెచ్చించాడు. ఈరోజు నువ్వు గమనించవలసింది ఏమిటంటే, దుష్టుడికి నువ్వు లోబడకుండా, పాపానికి లోబడకుండా ఉండడమే క్రైస్తవ్యం. ఆ తర్వాత దేవుడు జోక్యం చేసుకుంటే ఆ తర్వాత నీ స్థితి వేరుగా ఉంటుంది, నీ పరిస్థితులు వేరుగా ఉంటాయి, నీ కీర్తి వేరుగా ఉంటుంది. ఎందుకంటే దీనికి మనం లొంగకుండా ఉండాలి. హల్లెలూయా.
నేను పాస్టర్ గారికి కూడా ఒక మాట చెప్పాలి, చెప్పమంటారా? స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. హరిదాసుడు తెలుసా మీకు? హరిదాసుడు తెలుసు కదా. అతను 6 అడుగులున్నా 6 అడుగుల మీద మరలా ఒక అరడుగు ఇదేదో ఉంటుంది, పాత్ర ఉంటుంది కదా, 6.5 అడుగులు ఉంటాడు అనుకోండి. చారడు బియ్యం తెస్తే 6 అడుగులు మనిషి కూడా 3 అడుగులు అయిపోతాడు, అంత లొంగిపోతాడు. ఎన్ని బియ్యం అన్నా చారడు బియ్యానికి ఆయ్ హాయ్ లొంగిపోతాడు. అందుకని అతని జీవితకాలం అంతా హరిదాసుడుగానే లొంగిపోతూ వంగిపోతూ చారడు బియ్యానికి 10 రూపాయలకి వంగిపోతూ తిరుగుతాడు. ఏమంటారు? అర్థమైంది ఏమైనా? జీవము కలిగిన దేవుని సేవకుడు వంగడు. జీవము కలిగిన దేవుని సేవకుడు దేవుడికి మాత్రమే మోకరిస్తాడు, అక్కడే మోకరిస్తాడు, ఆయన ఎదుట మాత్రమే మోకరిస్తాడు. చచ్చిపోయినా పర్వలా, రోషము కలిగిన దైవజనుడిగా బ్రతికితే చాలు. ఆ తర్వాత స్థితి వేరుగా ఉంటుంది. ఆ తర్వాత దేవుడు అదే మొర్దెకై చేసింది. హల్లెలూయా. మనోళ్ళు కూడా చాలా మంది మమ్మల్ని ఎంత లొంగ తీసుకోవాలని చూస్తారంటే, ఎంత లొంగ తీసుకోవాలి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను నేను మీకు. నేను ఒక లారీ ఇటుకరాలు తోలుకున్నా. పైన 4 పక్కల 2 గదులు పెట్టి 4 పక్కల ఇది సిమెంట్ పోల్స్ చేసుకొని దానికి ఇటుకరాళ్ళతో గోడ పెట్టుకోవాలి. కానీ సిమెంట్ కను ఇసుక డబ్బులు లేవు. సిమెంట్కు సిమెంట్ ఇసుక కావాలి కదా. ఒక మేస్త్రిని పెట్టుకొని ఒక ఎర్రమట్టి లారీ తోలుకొని ఇక్కడికే ఏజెళ్ళు వచ్చి ఒక లారీ ఎర్రమట్టి తీసుకెళ్ళాను. తీసుకుని వెళ్ళి నేను కలపడం, సంతకాడ నానబెట్టుకుంటాను ఆ మట్టి, దాన్ని కలిపి నేనే మట్టి అందిస్తాను, అడుసులు నేనే అది ఆ ఇటుకరాళ్ళు అందిస్తా. ఒక మేస్త్రిని పెట్టుకున్నాను. సరే, నేను ఎర్రమట్టి తొక్కుతున్నాను. ఎలా తొక్కుతా ఉంటే సుశీలమ్మని ఒక ఆమె వైశాస్ కుటుంబం నుంచి రక్షింపబడింది. ఒక్కతే చర్చి కట్టింది, ఒక్కతే చర్చి కట్టింది. అర్థమవుతుంది? ఎక్కడ? కన్నవారి తోట 3వ లైను. ఆ ఒక్కదాని డబ్బులతోనే కట్టింది. నేను పేరుతో సహా చెబుతున్నానుగా, ఇప్పుడు ఉందో చచ్చిపోయిందో నాకు తెలీదు, ఎందుకంటే ఆమెకు నాకు సంబంధం ఎప్పుడు పోయింది. దయచేసి మీరు గమనించాలి. ఆమె అప్పట్లో కారు వేసుకొని వచ్చి రోడ్డు మీద ఆగింది. రోడ్డు మీద ఆగి, అప్పుడు నా దగ్గర ఫోన్ కూడా ఏం లేదు. వాళ్ళ డ్రైవర్ చిన్నగా నడుచుకుంటూ వచ్చాడు, నడుచుకుంటూ వచ్చాడు. వచ్చి ఏమన్నాడంటే, మరే అమ్మగారు పిలుస్తుంది, రోడ్డు మీద కారులో కూర్చుంది.
ఎందుకు బ్రదర్ అన్నాను. ఎందుకో తెలీదు, నిన్ను రమ్మంది అన్నా. నాకు అర్థమైపోయింది పరిస్థితి. నేను రానులేండి అన్నాను. పనిలో ఉన్నాను, నేను ఒక్కుంటున్నాను కదా, మేస్త్రి ఆగిపోతాడు అన్నా. నీకు వస్తే మంచిదన్నాడు. మరి వాడికేం తెలిసిందో, ఇక్కడ దాకా వచ్చింది కదా, రోడ్డు ఏడుంది, రావాలనుకుంటే ఇక్కడికి రావచ్చు కదండి, నేను రాను ఇప్పుడు అన్నా. పని ఉంది కదా, ఆమె కారు, ఆమె డబ్బులు ఉన్నాయి, కానీ నేను దైవజనుణ్ణి, నేను పేదోడిని కానీ ఎవరిని దైవజనుణ్ణి. నాకు జాబ్ ఇచ్చిన ఆయన గొప్పోడు, స్తోత్రం చెప్పాలి. నేను ఎదవనే, నన్ను పనిలో పెట్టుకున్నవాడు చాలా గొప్ప దేవుడు, నేను రానన్నా. ఆమె సర్రను కోపం వచ్చి వెళ్ళిపోయింది. సరే ఆమె పోయితే నాకే, నేను శుభ్రంగా గోడ పెట్టుకున్నాం, ఇంట్లో ఉన్నా. తెల్లారి పొద్దున్నే ఆమె ఫ్రెండ్ ఒక ఆమె మా చర్చికి వచ్చి, మా చర్చిలో ఆమె ఉంటుంది, మీ పాస్టర్ గారికి ఏందంత పొగరో ముక్కు పొగరో అనిందట. ఏందమ్మా, నేను రోడ్డు మీద ఆగి ఆ పాస్టర్ గారికి 1,00,000 రూపాయలు ఇవ్వాలనుకున్నాను, నేను అందుకు ఆగాను. అక్కడికి మా వాడు చెప్పాడు, నీకు వస్తే మంచిదని, నాకు తెలుసు ఆమె కారుకి ఇస్తుందని. నా మంట ఏమిటి తెలుసా, నేను దేవుని కొరకు నేను కష్టపడి ఎర్రమట్టి తొక్కొని నేను కూలివాడిగా అతనికి రాళ్ళు అందిస్తుంటే నువ్వు దున్నపోతులాగా ఏసీ కారులో కూర్చున్న మనిషి ఇక్కడ దాకా వచ్చి డబ్బులు ఇవ్వలేదా? చెప్పరేంటండి? ఎవరి కోసం లొంగాలి? ఇప్పుడు నేను ఎర్రమట్టి కాళ్ళతో ఎక్కడికి వెళ్ళాలి? బన్నీ మీద ఉన్నాను, లుంగీ మీద ఉన్నాను, ఎర్రమట్టి కాళ్ళతో అమ్మా అమ్మగారండి అనాలా? నేనైతే అంటా, నేను ఎవరిని ఇప్పుడు? స్తోత్రం చెప్పగలరా? నా ఆలోచనలు వేరుగా ఉన్నాయండి. దేవుడు అలాగే దేవుడు నన్ను కరుణించాడు, లేదంటే అయిపోయి ఉండే. స్తోత్రం చెప్పగలరా? నేను అస్సలు పశ్చాత్తాపడలేదు. ఎందుకో తెలుసా? నేను రోడ్డు మీదకి వెళ్తే నాకు 1,00,000 రూపాయలు వచ్చాయనే ఆ ఆలోచన నాలో లేదు. దేవుడు నన్ను ఎప్పుడూ తక్కువ చేయలేదు. నేను మీకు మనవి చేసేది ఏమిటంటే, అపోస్తులు పాదాల దగ్గర పెట్టారట. ఏంటివయ్యి? పాదాల దగ్గర, తల మీద. హరిదాసుడికి ఎక్కడ పెట్టారు? అపోస్తులకి ఎక్కడ పెట్టారు? మీరు ఎక్కడ పెడతారు?
చెప్పరేంటండి? పాస్టర్ గారికి ఏంటి అంత తలబిరుసు, నాకు అర్థం కాదు. మా తలబిరుసు యేసయ్యే. మా తలబిరుసు డబ్బులు కాదు. మీకు అర్థమవుతుందా? మా తలబిరుసు డబ్బులేం కాదు, యేసయ్యే. ఎందుకో తెలుసా? ఆయన నామం ఎక్కడ తక్కువ చేయబడకూడదు. స్తోత్రం చెప్పాలి. ఆయన నామం మహిమపరచబడాలి. ఈ పాపానికి లొంగన వాడే క్రైస్తవుడు. మోషే ఐగుప్తు ధనము కంటే క్రీస్తు నిమిత్తమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడట. ఐగుప్తులో గొప్ప భోగాలు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలను ఎంచుకున్నాడట. అందుకనే మోషేని దేవుడు 30 లక్షల కాల్బలానికి తండ్రిని, నాయకుడిని ఆధారంగా మార్చి ఈనాటికి కూడా ఆరాధించబడ్డానికి, ఈనాటికి కూడా కొనియాడబడడానికి కారణం అతను తీసుకున్న సమర్పణ. మీకందరికీ నేను మనవి చేస్తున్నాను. చాలాసార్లు మీరు ఎక్కడైనా లొంగిపోవాల్సి వస్తే శోధనకి అస్సలు లొంగొద్దు. మీరు ఎప్పుడైతే లొంగకుండా ఉంటారో నీ పిల్లల పిల్లలను వారి కీర్తిని దేవుడు పైకి లేపుతాడు, వారి ఘనతనిస్తాడు దేవుడు. హల్లెలూయా.